Hi friends, welcome to Rajiya Begum channel. ధనియాల పొడి చేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. బాగా ధనియాలు మంచిగా వేయించుకోవాలి. పావు కిలో ధనియాలు ఫ్రెండ్స్ ఇవి. మంచిగా కచరా లేకుండా చూసుకోవాలి. యాలకులు, లవంగాలు 4-5 వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది. మంచిగా తక్కువ మంట పెట్టుకొని వేయించుకోవాలి. ఒక 10 నిమిషాలు పడుతుంది వేగే వరకు. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెడితే మాడిపోతాయి ఫ్రెండ్స్. తక్కువ మంట పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. పక్కకు జరగకుండా వేయించుకోవాలి ఫ్రెండ్స్ ఇవి, లేకుంటే మాడిపోతాయి. మంచిగా వేగిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొన్ని నెల 2 నెలలైనా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. కొంచెం కొంచెమే చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ చేసుకుంటే రుచిగా ఉండదు. కూరలకు, అన్ని కూరలకు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెలకు సరిపడంతా మిక్సీ పట్టుకుంటాను, దంచి పెట్టుకుంటాను. అప్పుడప్పుడు అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటాను. కొన్ని వాటికి నాన్ వెజ్కి అప్పటికప్పుడు అయితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు చేయితోటి కూడా అంటాం కదా ఫ్రెండ్స్ మనం, చెంచాతోటి అనకుండా ఇలా కూడా మంచిగా వేయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. కొద్దిసేపు ఒక నిమిషం వేయించుకోవాలి అంతే చాలు. మంచిగా వేయింది ఫ్రెండ్స్. బంద్ చేసుకోవాలి, స్టవ్ బంద్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు చల్లగా ఉన్నాయి. బాగా చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ నూరుతున్నా ఫ్రెండ్స్. అలాగే ఆల్రెడీ నేను గిల్లుకున్నాను ఫ్రెండ్స్. అరకిలో ఎల్లిగడ్డ, అరకిలో అల్లం మంచిగా కడిగి కోసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ముక్కలు చేసుకోవాలి. రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం నిమ్మకాయ వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చల్లగా అయింది మిక్సీ పట్టుకుంటున్నప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా మిక్సీ చేసుకున్నాం పౌడర్ పొడి మంచిగా మెత్తగా అయింది ఫ్రెండ్స్. ఇలా ఒక నెల అయినా స్టోర్ పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో పొడి చేస్తున్నాను, గరం మసాలా పొడి కూడా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక 50 గ్రాములు ఉంటాయి ఫ్రెండ్స్ అన్నీ కలిపి. సాజీరా, చెక్క, లవంగ, యాలకులు.
కొంచెం జాపత్రిలు, ఇవి కూడా మిక్సీ చేసి పెట్టుకుంటాను. నేను ధనియా పౌడర్, గరం మసాలా అన్నీ ఒకటేసారి నూరి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. అల్లం వెల్లిగడ్డ అన్నీ ఒకటేసారి నూరి పెట్టుకుంటాను. అప్పుడు అప్పుడు కాకుండా ఒకటేసారి నూరితే అయిపోతుంది. ఒక నెల స్టోర్ ఉంటుంది. మన ఇష్టం ఫ్రెండ్స్, 15 రోజులకు ఒకసారి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక 1 మంత్కి స్టోర్ చేస్తాను. కొంచెమే వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది బాగా వేడిగా అవసరం లేదు, కొంచెం వేడైతే చాలు. చలికాలం కాబట్టి నేను మిరియాలు కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మిక్సీ పట్టుకొని పొడి చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇలా పొడి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ రుబ్బుకోవాలి. అల్లం వేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఎల్లిగడ్డ అల్లం వేసి ఉప్పు వేసుకొని రుబ్బుకోవాలి. రెండు కలిపి రుబ్బుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత మెత్తగా అయిందో. చూడండి ఫ్రెండ్స్, ఎంత మెత్తగా అయిందో. ఇది గాజు సీసాలకి ఎత్తి పెట్టుకోవాలి. ఒక నెల రోజులు స్టోర్ ఉంటుంది. నాన్ వెజ్ లెక్క అప్పటిదప్పుడు నూనె వేసుకుంటాను ఫ్రెండ్స్. నేను కూరలకే మాత్రమే ఇది వాడతాను. క్వాంటిటీ అరకిలో అల్లం, అరకిలో ఎల్లిపాయలు రెండు గిల్లుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు సరిపోయినంత ఉప్పు వేసుకొని, ఉప్పు కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు ఫ్రెండ్స్. వేసుకోవాలి కొంచెం. ఇలా నెలకు సరిపడేంత మసాలాలు నూరి పెట్టుకుంటాను ఫ్రెండ్స్ నేను. Like and subscribe friends, Rajiya Begum cooking channel. నా వీడియోస్ నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఫుల్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా సపోర్ట్ చేయండి. డబ్బాలకు తీసుకున్న ఫ్రెండ్స్ ధనియా పొడి, గరం మసాలా సీసాలకు స్టోర్ చేసుకోవాలి. సీసాలు వేసుకొని స్టోర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏ డబ్బా అయినా సరే సార్. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ తీసుకోవాలి. చల్లారినాక డబ్బాలకి ఎత్తుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా మిక్సీ పట్టుకున్నాక చల్లారిన తర్వాత డబ్బాలు ఎత్తుకోవాలి. డబ్బాలలోకి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, స్టోర్ చేసుకోవాలి. మూడు రకాలు. నేను కొబ్బరి పొడి కూడా పట్టి పెట్టుకుంటాను, కానీ ఇప్పుడు ఉంది ఫ్రెండ్స్, అందుకే పడతలేను. అది కూడా వీడియో ఉంది ఫ్రెండ్స్, చూడండి తప్పకుండా. వీడియో చేసి పెట్టాను, అది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Okay, like and share subscribe friends. Bye friends.